ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడా వెంకటరెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వామపక్ష భావజాలాన్ని అంతం చేయడం ఎవరి తరం కాదని సూచించారు. గోదావరిఖని భాస్కర్రావు భవన్లో శుక్రవారం సాయంత్రం జరిగిన సిపిఐ పెద్దపల్లి జిల్లా కార్యవర్గ సమావేశానికి చాడా ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఎన్కౌంటర్ల పేరుతో మావోయిస్టు నేతలను హత్య చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తుందని ఆరోపించారు. ప్రభుత్వంతో శాంతి చర్చలు జరుపుతామని, మావోయిస్టు పార్టీ ఆయుధాలను పక్కన పెట్టి కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం నక్సలైట్ల ఏరివేత కార్యక్రమాన్ని కొనసాగిస్తుండడం హేయమైన చర్య అని ఖండించారు. ఇప్పటికైనా ఆపరేషన్ కగారును నిలిపివేసి శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. ఉగ్రవాదాన్ని అంతం చేయడంలో విఫలమైన కేంద్ర ప్రభుత్వం ప్రజల దృష్టి మరల్చడానికి ఆపరేషన్ కగార్ను చేపట్టిందని ఆరోపించారు. కాగా సిపిఐ జాతీయ మహాసభలు సెప్టెంబర్లో చండీగఢ్లో, తెలంగాణ రాష్ట్ర మహాసభలు ఆగస్టులో మేడ్చల్ జిల్లాలో జరగనున్నట్లు తెలిపారు. ఆలోపు శాఖ, పట్టణ, మండల, జిల్లా మహాసభలు పూర్తి చేయాలని పార్టీ శ్రేణులకు సూచించారు.
ప్రాథమిక హక్కులు కూడా కొన్ని పొందుపరచబడ్డాయి. అంటే హక్కులు అడిగితే అరెస్టులు, లేకుంటే ప్రశ్నించే గొంతుకలను రాజద్రోహాలు కేసు పెట్టి జైలు నిర్బంధించి కుట్ర కేసులు పెట్టి నానా బీభత్సం ఇప్పటికే చేస్తున్నారు. ప్రొఫెసర్ సాయిబాబా తొంభై సంవత్సర తొంభై శాతం వికలాంగుడైనటువంటి వాడిని అతన్ని ఘోరంగా
విశ్వబ్రహ్మాండ పక్కకు వచ్చినట్టున్నారు, దర్యాప్తు జరుగుతుంది.
దానికి అట్లా జరిగినది. తర్వాత ఇట్లా ఒక రకంగా చెప్పాలంటే సాయిబాబా ప్రొఫెసర్ ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉన్నవాడిని పెడితే సుప్రీంకోర్టు నిర్దోషం తెరిచింది. అంటే నిజంగా నేరం ఎవరు చేసినట్టు? మోడీ ప్రభుత్వం చేసినట్టు, మోడీ చేసినట్టు. ఇప్పుడు వరవరరావు కూడా అక్కడే ఇప్పుడు రాజద్రోహం కేసులో బాంబేలో ఉన్నటువంటి పరిస్థితి. ఇట్లా చాలామంది పౌర హక్కుల నాయకులు జైల్లో పెట్టినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఈ కర్రె కర్రెగుడ్ల పరిస్థితి పరిణామాలు చూస్తూ ఉంటే కేశరావును కూడా తీసుకొచ్చి మావోయిస్టు అధినేత ఏంటి ప్రధాన కార్యదర్శి ఉన్నాయని తీసుకొచ్చి కూడా ఆయనను కాల్చి చంపినటువంటి పరిస్థితి ఉదంతం చూస్తూ ఉంటే ఇది బూటకు ఎన్కౌంటర్లకు అద్దం పడుతుంది అనేది చెప్పొచ్చు.
కేశవరావు.
కాబట్టి దీనికి సంబంధించిన మేము సిపిఐ పార్టీ కూడా అంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ జరిపిస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. అసలు ఎందుకు ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో తెలుస్తుంది. ఎవరు కారకులు, అది ఎన్కౌంటరా, బుడ్డకి ఎన్కౌంటరా, కాల్చంపుతున్నారా, ఏం జరుగుతుందో తెలుస్తాం. ప్రభుత్వమే స్వయంగా ప్రకటించింది మేము ఏరేస్తామని చెప్పి. శాంతి చర్చలు సిద్ధం అంటే కూడా చర్చలు చేయట్లేదు. ఇది నియంతృత్వానికి అద్దం పడుతుంది, రాజ్యాంగ ఉల్లంఘనలకు ప్రభుత్వం పాల్పడుతుంది ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. కాబట్టి రానున్న కాలంలో కూడా ప్రజలు కూడా చైతన్యవంతులు కావాలా. ఇవాళ ప్రజాతంత్ర ప్రగతిశీల శక్తులందరూ కూడా ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని ఎండగట్టేందుకు సన్నద్ధం కావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉంది. ఇంకోవైపున చూస్తే న్యాయ వ్యవస్థను కూడా నిర్వీర్యం చేసే కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి మొన్ననే మరి ప్రమాణ స్వీకారం చేసి తన సొంత రాష్ట్రం మహారాష్ట్రకు వస్తే మహారాష్ట్ర ప్రభుత్వం అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉన్నది. కనీసం ఆయనకు డీజీపీ, సిఎస్ కనీసం కరోనా కావాలి మాట్లాడినా మాట్లాడాలి. అంటే ఎంత దూరం పోతుందంటే ఒక అన్ని వ్యవస్థల పైన మాదే పెత్తనం ముద్రేసుకుంటాం అనేటువంటి పరిస్థితి పోవడం అనేది చాలా దుర్మార్గం. ఒక ప్రధాన అత్యున్నత న్యాయస్థానం అది సుప్రీంకోర్టు. దాని ప్రధాన న్యాయమూర్తికి వస్తే కనీస మర్యాదలు, కనీసం ప్రోటోకాల్ లేకపోవడం అనేది దీన్ని దుర్మార్గంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పత్రం మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులు కాలరాస్తే మాత్రం సహించేదని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
ఈ సమావేశంలో సిపిఐ నాయకులు గోసిక మోహన్, గౌతమ్ గోవర్ధన్, కె కనకరాజ్, తాళ్లపల్లి మల్లయ్య, కొడం స్వామి, మణికంఠరెడ్డి, తాళ్లపల్లి లక్ష్మణ్, మార్కపురి సూర్య, రేణిగుంట ప్రీతం, శనిహరపు చంద్రశేఖర్, అబ్దుల్ కరీం, తాళ్లపల్లి సురేందర్, మాతంగి సాగర్ తదితరులు పాల్గొన్నారు.